హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ నా స్టైల్లో నేను సాంబార్ చేశానండి. ఇది ఎలా చేయాలో ఏంటో ఒకసారి మీరు కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. సాంబార్లోకి ముందుగా కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకుందాము. కందిపప్పు ఒక ఫోర్ టైమ్స్ వాష్ చేసేసుకున్నానండి. ఇంకా మూత పెట్టేద్దాము. విజిల్ పెట్టేసుకుందాం. ఒక ఐదు విజిల్స్ వచ్చాక ఆపేసుకుందామండి. ఇప్పుడు చింతపండు నానబెట్టేసుకుందాం. చింతపండు కూడా ఒకసారి శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కూరగాయలు కావాలో అవన్నీ కట్ చేసేసుకుందాం. పప్పు ఉడికిపోయిందండి, ఐదు విజిల్స్ వచ్చేసాయి. ఇది పక్కన పెట్టేసుకుందాం. పప్పు ఉడికే లోపల ఇవన్నీ కట్ చేసేసుకున్నానండి. మునక్కాయలు, దోసకాయ ముక్కలు, క్యారెట్, ముల్లంగి, ఆనియన్, రెండు టమాటాలండి, బెండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర పొ కొత్తిమీర కరివేపాకు. ఇంక ఇది ఎలా చేయాలంటే చూపించేస్తానండి. దబర పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు బెండకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఇలా వేసినాయంటే జిగురు వస్తుందండి. కొంచెం ఫ్రై చేసి వేసుకున్నామంటే జిగురు ఏముండదు, బాగుంటుంది సాంబారు. కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలండి. వేగిపోయాయి, ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసేసుకుందామండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. వేగిపోయాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేసేసుకుందాము. అంత బాగా వేగన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలు. టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఇందాక తరుక్కున్న కూరగాయలన్నీ కూడా వేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న బెండకాయ కూడా వేసేసుకుందామండి. పసుపు కూడా వేసేసుకుందాము.
కారం కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ వేసుకుంటున్నాను కారం. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. వంకాయ ముక్కలు కట్ చేసి ఉప్పు నీటిలో నానబెట్టానండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకుందామండి. వంకాయ దబ్బలు కర్రనెక్కకుండా హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి సాల్ట్. దబ్బలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసేసుకుందాము. మనం దబ్బలు అవన్నీ ఎంత తీసుకుంటామో కూరగాయలు, దానికి ఎంత పడుతుందో క్వాంటిటీ అంత చింతపండు తీసుకోండి. చింతపండు పులుసు కూడా పోసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడకనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. దబ్బలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఇందాక ఉడకపెట్టుకున్న కందిపప్పు పోసేసుకుందాం ఎనుపుకొని. ఇందులో కొంచెం వాటర్ పో కొంచెం వాటర్ కూడా వేసేసుకుందాము. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులో సాంబార్ పొడి వేసేసుకుందాము. ఒక స్పూన్ అట్లా వేసుకోండి, సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోతుంది సాంబార్. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి.